నిజానికి రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలకు నిజంగా బీజేపీలు పెట్టి ఆయన మాట్లాడేదానికి వాళ్ళ కింద ఉన్న కార్యకర్తలు సపోర్ట్లు కొట్టేదానికి ఇవన్నీ వింటుంటే నిజానికి రేవంత్ రెడ్డి గారు సలార్ సినిమాలు అందరినీ నరకేసి కత్తి చేయి పెట్టి జయహో అనుకుంటా. ఆ విధంగా ఏ ఎవరైతే ప్రజలు ఒర్రుతారో అదేవిధంగా కింద కాంగ్రెస్ కార్యకర్తలు ఒర్రుతా ఉంటే నిజానికి రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో? గూస్ బంప్స్, గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు ఏమైందంటే నరేంద్ర మోడీ గారిని రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం ఏమని అంటే ప్రధానిని కూడా పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మాట్లాడిన దాని గురించి మనం ఒక్కసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రాష్ట్రానికి ఎందుకు బడ్జెట్ రావట్లేదు, రాష్ట్రానికి నరేంద్ర మోడీ ఎందుకు ఇటువైపు చూడని చూడట్లేదు అనే దాని గురించి మనం ఒక్కసారి క్లియరెన్స్ చేసుకోవాలి. రాష్ట్రం ఆగైపో ఆగమైపోతున్నా కూడా కేంద్రం నుంచి ఒక్క రూపాయి కూడా రాని పరిస్థితి. అది వస్తుందా రాదా, మరి రేవంత్ రెడ్డి దానికి అడ్డుపడుతున్నాడా, దాని గురించి ఒక్కసారి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నేను పదే పదే సార్లు నలభై మూడు సార్లు ఢిల్లీకి పోతా, అవసరమైతే వంద సార్లు ఢిల్లీకి పోతా అంటే మరి ఢిల్లీకి ఎందుకు పోతా అది కూడా తెలుసుకోవాలి కదా. మనం గెలిపించిన హక్కు ఉన్న మనము ప్రశ్నించే తత్వం కూడా ఉండాలి, ఎదురు తిరిగే తత్వం కూడా ఉండాలి. సరిగ్గా పని చేయకుంటే ఆ నాయకుడు గల్ల పట్టుకొని గుంజి గుంజే అధికారం హక్కు కూడా మనకు ఉంది. ఈ హక్కుల గురించి ఎవరు మాట్లాడరు. కానీ ముఖ్యమంత్రి తిట్టగానే కేసులు పెట్టడానికి ఓ మోతేమారు బ్యాచ్లు తయారైతే తొందరగానే. ఎటువంటి మోతేమారు బ్యాచ్లు? మా ముఖ్యమంత్రి నాటు అవును మా ముఖ్యమంత్రి వాని తిప్పి కొడితే గుడిసె కూడా దిక్కుండదు ఇంటికాడ, ఆయనకి గుడిసె కూడా దిక్కుండదు, తిన తిండికి తికానం దిక్కుండదు. అలాంటి వాడు వచ్చి మా రేవంత్ రెడ్డిని అంటావా అనేటోళ్ళు మోపైతారు లాస్ట్కి. నిజానికి ఇక మన పెట్టుబడుల గురించి మనం మాట్లాడాలి. మన భారతదేశం నుంచి కానీ మన కేంద్రం నుంచి కానీ వచ్చే నిధులు ఎందుకు వస్తలేవు, ఎవరి నోటి నిధులు వస్తలేవు అనే దాని గురించి అమ్మో ఇక ఇక్కడ స్పీకర్ దగ్గర పెడితే చెవులే పలిగేటట్టుండే కానీ నార్మల్ పెడతా ఒకసారి వినండి.
బుద్ధిమంతుడికి సర్ది పెడుతున్నట బొడ్రాయి కాడ ఫోన్ చేసి బోర్ల బుక్కల పట్టుకున్నాడు.
అయ్యి
నేను నరేంద్ర మోడీ గారికి వీరతిలకం దిద్ది యుద్ధం చేయాలి అంటే నేను యుద్ధం విరమించుకున్నా అని చెప్పి ఈ రోజు మోడీ గారు ట్రంప్ బెదిరిస్తే యుద్ధాన్ని ఆపేసి, ఆనాడు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఈ దేశంలో అమాయకులను చంపినప్పుడు అఖిల పక్షం కావాల్సి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడాల్సిన అవసరం కనిపించింది. కానీ ట్రంప్ బెదిరించగానే నువ్వు యుద్ధాన్ని విరమించుకున్నప్పుడు అఖిల పక్షాన్ని ఎందుకు పిలవలేదని మేము సూటిగా అడుగుతున్నాం ఈ దేశ ప్రధానమంత్రిని. ఇది నీ సొంత వ్యవహారం కాదు, నీ పార్టీ వ్యవహారం కాదు, ఇది ఎన్నికల విధానం కాదు, ఇది దేశ భద్రతకు సంబంధించిన విధానం. దేశ భద్రత విషయంలో యుద్ధం చేయాల్సిన సమయంలో యుద్ధం విరమించడం ద్వారా నూట నలభై కోట్ల భారతీయుల యొక్క ఆత్మ గౌరవాన్ని ట్రంప్ దగ్గర తాకట్టు పెట్టొచ్చి ఇవాళ గొప్పల కోసం ఉపన్యాసాలు బీజేపీ వాళ్ళు ఇస్తున్నారు తప్ప ఈ దేశ భద్రత పట్ల వాళ్ళకి పట్టింపు లేదు.
నిజానికి ఇటువంటి ముచ్చట రాహుల్ గాంధీ కూడా రాదు. మీరు ఒకటి గమనించిందో లేదో, రాహుల్ గాంధీ ఏదైతే కాంగ్రెస్ పార్టీని భారతదేశంలో నేను ఒక రేంజ్లో తీసుకుపోతాను, ఏ విధంగా అయితే జోడో యాత్ర కానీ తదితర పాదయాత్రలు చేస్తా ఉన్నాడో, ఇటువంటి మాటలు నిజానికి రాహుల్ గాంధీ కూడా రాదు. వింటాంటే ఎట్లా అనిపిస్తుంది తెలుసా? నరేంద్ర మోడీని తక్కువ దింపేసి ఈయననే పీఎం చేయబుద్ధి అవుతుంది, తొందరగా ఈయన ప్రధానిగా ఎన్నుకో బుద్ధి అవుతుంది. అటువంటి మాటలు మాట్లాడుతుండు నిజానికి. సరే, Revanthreddy గారు మాట్లాడిన దానికి నేను దానికి ఏకీభవిస్తాను, కాదని చెప్తలేడు. కానీ యుద్ధం విరమించుకున్నదన్న ముచ్చట్ల పక్కన పెట్టేస్తే అది నరేంద్ర మోదీ నరేంద్ర మోడీ గారిది రాజకీయం. అది రాజకీయం అంటే నెంబర్ వన్ రాజకీయం. దాని గురించి నమ్మేట నమ్మేటోళ్ళే పిచ్చోళ్ళు. ఈడ ఆ యొక్క యుద్ధం గురించి నమ్మేటోళ్ళే పిచ్చోళ్ళు. నూట నలభై కోట్ల జనాభాని పిచ్చోళ్ళని చేసిండు. గా ముచ్చట పక్కన వదిలి పెడతాం. ఇప్పుడు ఈయన నరేంద్ర మోడీ గురించి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఇప్పుడు వారం కాగానే ఢిల్లీకి పోవాలి సారు, వారం కాగానే స్పెషల్ ఫ్లైట్ పెట్టుకొని మూటలు పట్టుకొని ఢిల్లీకి పోవాలి. ఫస్ట్ రాహుల్ గాంధీకి మూటలు అప్పచెప్పిన తర్వాత నరేంద్ర మోడీ చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఏమని? అయ్యా అయ్యా మాతాను ఒక్క రూపాయి కూడా లేదు, మేము మూసి ప్రక్షాళన చేద్దాం అనుకుంటున్నాం, రైతు బంధు గురించి కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాల గురించి కానీ, భూమి లేని నిరుపేదలకు భూమి గురించి కానీ Revanthreddy ఎక్కడ చర్చించాడు. ఏది మురికి కాలువల పక్కన ఏదైతే భూములు ఉన్నాయో వాటిని కబ్జా చేయడానికి కేంద్రం నుంచి కూడా అనుమతి రావాలి కదా. ఈడ కబ్జా చేస్తే మీడియా ఆగుతలేవు, పైనుంచి కూడా ఒక ఏదో ఒకటి ఉండాలి సంథింగ్, దానికి బలోపేతనానికి, దానికి పోతడానికి. ఏది మన ఒక ఫ్లైట్ వేసుకొని వారానికి ఒకసారి ఢిల్లీకి పోయి అయ్యా అయ్యా నా తన ఒక్క రూపాయి లేదు, మూసి ప్రక్షాళనకో, లేకుంటే అక్కడ ఏదో అడవి చదును చేస్తున్నా, హెచ్సియు కాడ అడవి చదును చేస్తున్నా, వంద ఎకరాలు క్లీన్ చేసిన ఇంకో మూడు వందల ఎకరాలు ఉన్నాయి, అవి కూడా నా పేరు మీద ఎక్కించుకుంటా, దయచేసి మాకు కేంద్ర బడ్జెట్ ఇయ్యను అనుకుంటా. ఈ విధంగా ప్రతిరోజు పొర్లు దండాలు పెడతా ఉన్నాడు. ఎక్కడ పోయి? నరేంద్ర మోడీ దగ్గర పోయి. తెలంగాణకు రాగానే నరేంద్ర మోడీ ఐసా హే, ఓ ఐసా హే, బామ్ నై ఫేకా హే, పాకిస్తాన్ నై ఉడా హే అనుకుంటా వచ్చిరాని హిందీ హిందీలా మాట్లాడుతూ ఆడ విని వినేటోళ్ళకి విని మన ముఖ్యమంత్రి పరువు బాయ్, తెలంగాణ రాష్ట్రం కూడా పరువు తీసేసాయి. ఈ విధంగా ఈడ గర్జించి మాట్లాడతాడు. ఆడిపోగానే పిల్లి చేస్తలే పొర్లు దండాలు ఒక దిప్పలా, అయ్యో నీ కాలు మొక్తా, అమ్మ నీ బాంచ, నీకు దండం పెడతా, నేను నిన్ను గడ్డం పట్టుకొని ఈ విధంగా ఏదో బతిమలాడతాం కదా, గడ్డం పట్టుకొని అయ్యయ్యో జర మానుకో మానుకో అన్నట్టుగా. ఆ తీరుగా Revanthreddy పోయి అంటా ఉన్నాడు కదా, నలభై మూడు సార్లనే పదే పదే పోతున్నాని రాజకీయ పాత్రికలు మిత్రులు రాస్తా ఉన్నారు, నేను నలభై మూడు సార్లు కాదు వంద సార్లు పోవడానికైనా రెడీ అని అంటా ఉన్నాడు. ఇంకెక్కడిస్తాడా ఈ సుండి మాటలు మాట్లాడితే నరేంద్ర మోడీ ఎక్కడ డబ్బులు ఇస్తాడు? కేంద్రానికి వచ్చే పెట్టుబడులు ఎక్కడి నుంచి వస్తాయి? కేంద్రానికి వచ్చే నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? ఈడేమో తిట్టుడు, ఆడపోయేమో క్షమాపణ అడుగుడు, ఈడేమో తిట్టుడు, ఆడపోయేమో పొర్లు దండాలు పెట్టుడు. ఇది మన ముఖ్యమంత్రి యొక్క తీరు.
నిజానికి ఒకటి మీరు తెలుసుకోవాలి, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో భూస్థాపితం చేయడానికే Revanthreddy ఒక్కసారి కాదు, ఇప్పుడు వారానికి మూడు ఒక వారానికి ఒకసారి పోయింది కదా, రాబోయే రోజుల్లో వారానికి మూడు సార్లు ఆడే ఉండే పరిస్థితి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది ఉంది. ఎందుకంటే సార్ గారు గతం నుంచి ఆర్ఎస్ఎస్ కార్యకర్త కాబట్టి ఆ భావజాలాలు లోపట్నే ఉంటాయి, అవి అటు పోవు. వాటిని కాపాడుకోవడానికి నరేంద్ర మోడీ యొక్క పూజలు చేసుకోవడానికి మన Revanthreddy గారు పదే పదే పోతా ఉన్నాడు. ఇవన్నీ దేనికోసము? బీజేపీలో వెళ్ళాలి ఒకటి, తెలంగాణలో బీజేపీని ఫామ్ చేయాలి అనేది ఒకటి, గట్టిగా ఆయన తలుచుకున్న ఒక ప్రయత్నం ఒకటి. ఇంకోటి ఏంది, ఓటుకు నోటు కేసుల ప్రధానంగా దొంగ కదా, ఏమంటాడు మోడీ గారు, మోడీ గారు పక్క ఉన్న మీరు అసలే చాలా డేంజర్ అట, బీజేపీలో రాకుంటే మీరు లేనిపోని కేసులేసి ఈడీ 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 రైట్ చెడిపో, లేకుంటే సిబిఐని ముందు పంపో, వాళ్ళని మీ పార్టీ సైడ్ తిప్పుకుంటారట. నేను ఆడికే మూటలు పోసిన దొంగోడిని, ఎన్నికల ముందే దొరికినోడిని, ఆ నేను తిహార్ జైల్లో చిప్పకూడు తినొచ్చినోడిని, ఆ కేసును కాస్త నా పైన రుద్దకండి, ఇంకో రెండు మూడు సంవత్సరాలు ఉన్నాయి, నేను ఎట్టాగో మీ పార్టీలోకే వస్తా, దయచేసి నా మీద ఈడీ కానీ లేకుంటే సిబిఐ కానీ ఎట్లా చేయాలి పంపకండి అనుకుంటా రోజు నిత్యం ప్రదక్షిణ చేసుకుంటూ కాళ్ళు మొక్కుతూ ఉంటుండు ముఖ్యమంత్రి Revanthreddy. కానీ మనకు వచ్చినాక ఏం చెప్తా ఉన్నాడు, నేను పెట్టుబడుల కోసం పోయినా ఆడికి పోతే డబ్బులు ఇత్తలేడు, మనకు రావాల్సిన నిధుల కోసం కొట్లాడుతున్నా ఆడికి పోయి ఏదో ఎట్లా అంటాడు తెలుసా కొట్లాడే ముచ్చట్ని, బాహుబలి సినిమాల కాలకేయ సామ్రాజ్యాన్ని ఇది ఎదురుస్తూ ఉంటే ఏది మరణం ఎక్కడ మరణం అనుకుంటే చెప్తాడు చూడ డైలాగు, ఆ తిరిగా Revanthreddy ఆ రేంజ్లో చెప్తాడు. మనకు ఒక్క రూపాయి ఇస్తలేడు, ఒక్క రూపాయి వద్దన్నా కూడా ఇస్తలేడు, కాలు మొక్కినా ఇస్తాడు కదా అంటాడు. అన్ని ఇన్ని తిడతాడు కదా. ఇంకోసారి ఇంకో మాట అంటాడు, నేను పదే పదే ఢిల్లీకి పోతాను, యానుంది తెచ్చేయాలి డబ్బులు, ఎవడు కూడా ఎవడు నమ్ముతలేడు నన్ను, దొంగను చూసినట్టు చూస్తాను, బయట చెప్పులు ఇడతాం కదా, ఆ చెప్పులు ఎత్తుకుపోయి దొంగ లెక్క చూస్తాను అనుకుంటా సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే ముచ్చట్లు Revanthreddy మాట్లాడుతూ ఉంటే ఈయన చూసి రాబోయే తరాలు కానీ భవిష్యత్తు విద్యార్థులు కానీ ఏం నేర్చుకోవాలి? డ్రామా ఇదంతా. తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నము Revanthreddy, భారతదేశ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నంలో నరేంద్ర మోడీ. ఈ రాజకీయాలు ఎటువంటి రాజకీయాలు? వాళ్ళకు లాభం చేకూర్చే రాజకీయాలు తప్ప ప్రజలకు లాభం చేకూర్చేది కాదు.